ఇక నెక్స్ట్ దేవగౌడ
నెక్స్ట్ అండి, దేవగౌడ మనవడు అరెస్ట్. లైంగిక వేధింపుల కేసుల్లో ఆరు రోజుల సిట్ కస్టడీ.
ఆరు రోజులు.
అవును సార్. మొత్తానికి జర్మనీ నుంచి రావడం, ఆయన ఇక్కడ బెంగళూరు ఎయిర్పోర్ట్లో ప్రజ్వల్ రేవణ్ణ దేవగౌడ మనవడు.
ప్రజ్వల్ రేవణ్ రేవణ్ణనే పాపం ఆయన అరెస్ట్ చేయడానికి ఇక్కడ ఏంటంటే ఆయన అరెస్ట్ చేయడానికి మొత్తం మహిళా పోలీసులు వెళ్ళారు. అదేంటి మహిళా పోలీసులు వెళ్ళారని చెప్పని అందరూ కూడా ఆశ్చర్యపోయారు. అందరూ మహిళా పోలీసులనే పెట్టారు తీసుకొచ్చేటప్పుడు. తర్వాత ఏంటి అని అంటే దానికి గవర్నమెంట్ క్లారిటీ ఏమి వచ్చిందంటే ఆయన మహిళలను వేధించాడు కాబట్టి మహిళల చేత అరెస్ట్ చేయించడం అనేటువంటి దాన్ని మేము బలంగా తీసుకున్నామని చెప్పని చుట్టూ అందరిని కూర్చోబెట్టి ఆయన్ని అరెస్ట్ చేయించి తీసుకొని వెళ్ళారు.
ఓకే ఓకే యా
సరే, ఏదన్నా కానీ అతని మీద ఇప్పటికీ ఆల్రెడీ ఎంక్వైరీ జరుగుతూ ఉంది.
అవును
దీని మీద చాలా టెస్టులు కూడా కంప్లీట్ అయినాయి. దేవగౌడ వీటికి సంబంధించి ఆయన క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం, ఖచ్చితంగా రావాల్సిందే, శిక్ష అనుభవించాల్సిందని.
అవును
అంటే ఎంతటి వారైనా ఎవరైనా సరే ఖచ్చితంగా శిక్ష అనుభవించక తప్పదు, తప్పు చేస్తే శిక్ష తప్పదు అనేటువంటిది ఒకటి స్పష్టం.
తప్పదు.
సరే, దీంట్లో ఇప్పుడు ప్రాథమికంగా విచారణలో కూడా ప్రజ్వల్ రేవణ్ణ అనేకమైనటువంటి ఈ అనైతిక కార్యక్రమాలకు పాల్పడ్డాడని ఒక ప్రాథమికంగా వాళ్ళకి ఆల్రెడీ ఒక నివేదిక కూడా వచ్చినట్లుగా తెలుస్తూ ఉంది.
యా పాల్పడ్డాడు. యా
సరే, సురేష్ గారు ఉన్నట్లున్నారు.
యా సురేష్ గారు
సురేష్ గారు, ఏమండి?
Vamsi గారు Vamsi గారు మీరు చెప్పినట్లు అంటే చట్టానికి ఎవరైనా అతీతులు కారని, కానీ కానీ ఈ సంఘటన రాగానే దేశం వదిలి పారిపోయాడు. సో అది ఎన్నికలు కర్ణాటకలో ఇప్పుడు లోక్సభ ఎలక్షన్స్లో ఏప్రిల్ ఇరవై ఆరున తొలి దశ జరిగింది. ఇరవై ఏడున ఆయన పారిపోయాడు. సో రెండో దశ పద్నాలుగు నియోజకవర్గాలు ఏడవ తేదీన జరిగినాయి. ఆ సమయంలో ఆయన పారిపోవడంతో ఆ ఎలక ఆయన పారిపోయింది, ఈ లైంగిక వేధింపులు ఈ ప్రభావం ఎన్నికల మీద పడుతుందేమో అని చెప్పి, ఎందుకంటే బీజేపీ జనతాదళ్ ఎస్ కలిసి ఇప్పుడు పోటీ చేస్తున్నారు.
ఎస్,
అందుకని బీజేపీ వాళ్ళు ఏం చెప్పారంటే జనతాదళ్ ఎస్ ఒకప్పుడు ఆ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంది కాబట్టి ఆ సమయంలో జరిగినాయని చెప్పారు. ఇదంతా జరిగింది ఏంటంటే వంశీ గారు, ఒక డ్రైవరు ఎవరైతే ఉన్నాడో ఈ ప్రజ్వల్ రేవణ్ణ డ్రైవరు, అతని ద్వారా మొత్తానికి ఈ వీడియోలు అనేది బయటకు వచ్చాయి. దాని పెన్ డ్రైవ్లు అనేవి బయటకు వచ్చాయి. అందులో ఏంటంటే చాలామంది మహిళలు ఆ ఇంట్లో పనిచేసిన చాలామంది మహిళల మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డారు. అదే వీడియోలు బయటికి రాగానే ఆయన ఎంపీగా, ఏకైక ఎంపీ రెండు వేల పంతొమ్మిదిలో, ఇప్పుడు కూడా జేడీఎస్ అంటే బీజేపీ కూటమి తరఫున పోటీ చేసి ఆ పోలింగ్ కాగానే దేశం నుంచి పారిపోయాడు. సో మొత్తం మీద అక్కడ పెద్ద ఇష్యూ అయిపోయి ఇప్పుడు హెచ్డి దేవగౌడ గారికి మాజీ ప్రధానమంత్రి కాబట్టి ఆయనకి తలెత్తుకోలేని పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో అరే బాబు నువ్వు రారా బాబు అని చెప్తే మొత్తానికి ఆయన ఆయన మొత్తానికి ఆయన అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడు. నిన్న ముందుగా వీడియో సందేశం ఇచ్చి రాగానే మొత్తం మీద ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసి అక్కడ నుంచి వైద్య పరీక్షలు చెప్పి ఇప్పుడు సిట్ ముందు చేర్చారు. ఏడు రోజులు కోర్టు ఏడు రోజులు సిట్ కస్టడీకి ఇచ్చారు. అయితే ఇందులో చాలా కీలకమైన ఆరోపణ కొత్తగా ఇంకా ఆయన చేర్చింది ఏంటంటే వంశీ గారు, ఆయన మొత్తం రేప్ కేసు కూడా ఆయన మీద ఇప్పుడు యాడ్ చేశారు. సో అదే ఆయన ఆయన తరఫు న్యాయవాది అరుణ్ అనేవాడు వా వ్యతిరేకించాడు. అయ్యి ఇప్పుడు వరకు అది లైంగిక వేధింపులు, ఇప్పుడు రేప్ కేసు అన్నారు. ఏంటంటే అవన్నీ జరిగినాయి కాబట్టి అని చెప్పి మీరు చెప్పినట్టుగా కేవలం మహిళా I IPS ఆ మహిళా అధికారులే విచారణకు ఏదేసి ఆదేశించ ఏర్పా అంటే వాళ్ళ కమిటీలు వేశారు.
Okay
తర్వాత ఇప్పుడు ఏదైతే ప్రజ్వల్ రేవణ్ణ తల్లిని కూడా రేపు విచారించబోతున్నారు. ఎందుకంటే ఆ ఇంట్లో జరిగింది కాబట్టి ఆ సంఘటనలు అంత మొత్తం మీద కూడా ఆ రకంగా చూస్తే ఆయన sadist అని చెప్పి మనకి సిట్ చెప్పే దాన్ని బట్టి తెలుస్తూ ఉంది.
okay
తర్వాత పొటెన్సీ టెస్ట్ కూడా చేపిస్తారంట వంశీ గారు.
okay రైట్ Suresh.
ఆ రకంగా ఆయన చెప్పి సమస్య.